ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఈరోజు వీరికి శుభ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. సుఖమైన భోజనం, మంచి మిత్రులను సంపాదించుకొనుట, బంధువులతో కలిసి ఉండుట, దైవ కార్యక్రమాలలో పాల్గొనుట ఇత్యాది ఫలితాలు కలిగి ఉంటాయి. అనుకోని విధంగా ధనలాభం కలగగలదు. ప్రయాణం వలన కొద్దిగా ఇబ్బందులు కలుగుతాయి. కావున వాహనముల వలన జాగ్రత్తగా ఉండాలి. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నందున మంచి ఫలితాలు కలిగి కుటుంబంలో అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు మంచి లాభాలు కలగగలవు. Electrical, computer, photography, editing, direction, cine రంగం వారికి మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు beautician, fashion designing, embroidery, tailoring, మగ్గం వారికి ఈ యొక్క రంగాలలో ఉన్నవారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Africa, Singapore, Malaysia, Dubai ఇత్యాది నగరాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేదు కాబట్టి బుధ మరియు రాహుగ్రహాలకు అభిషేక పూజలు జరిపించి పెసర్లు, మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. శనిగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారములో, వ్యవహారములో మంచి ఫలితాలు కలిగి అధికమైన లాభాలు కలిగించి మరియు విద్యా ఉద్యోగంలో మంచి ఫలితాలు కలిగి ఉండాలంటే ప్రతి శనివారం శనిగ్రహానికి నువ్వుల నూనెతో నువ్వులతో కలిపి అభిషేకం చేసి నువ్వులు దానం చేయాలి. మరియు శనిగ్రహానికి 19,000 జపం చేసి 1900 సార్లు నువ్వులతో హోమం చేసి మరియు మయూర నీలం అనేటువంటి రత్నాన్ని సేకరించుకొని వెండిలో కానీ బంగారములో కానీ దానిని పొదిగించి పూజించి ధరించిన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.